ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ముందుగా Lakkaraju Muralidhar Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు, గురు ఈ మారి వృషభ రాశి నుంచి మిథున రాశిలో ప్రవేశించడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం వీడియోలో చాలా వరకు ఈ విషయాలు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ గురువు మారుతున్నాడు కాబట్టి ఈ గురువు మారడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయనే విషయాన్ని తెలుసుకునే ముందు కర్కాటక రాశిలో ముఖ్యంగా ఏమి నక్షత్రాలు ఉన్నాయంటే పునర్వసు నాలుగో పాదము, కాకి, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. వీరి పేరులోని అక్షరాలు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, హి, హు, హే, హో, డి, do, day, do అనే అక్షరాలతో ప్రారంభం అవుతాయన్నమాట. ఈ పేర్లతో ఈ అక్షరాలతో పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా కర్కాటక రాశి కిందకి వస్తారు. ఇక పోతే కర్కాటక రాశికి లాభస్థానంలో గురుబలం ఉంది ఈ సం ఈ సంవత్సరం అంతా పదిహేను మే వరకు. పదిహేను మే నుంచి ఏ స్థానంలోకి గురువు వస్తున్నాడో ఇక్కడ అతను రజితమూర్తిగా సంచారం చేస్తాడు కాబట్టి ఒక యాభై శాతం మాత్రమే ఫలితాలు ఉంటాయి. చెడ్డ ఫలితాలైనా కూడా అంత తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. సువర్ణమూర్తిగా అయితే ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ఏ స్థానం కాబట్టి గురుబలం లేదు కాబట్టి గురుబలం లేదు కాబట్టి రజితమూర్తిగా ఫలితాలు కొంతవరకు అంత ఇబ్బంది పెట్టే విధంగా ఉండకపో ఈ గురువు ఏ స్థానం అనగా మీద మీనరాశి సంచారం చేసినప్పుడు తులారాశిపై అంటే నాలుగో స్థానంపై, అలాగే ఆరో స్థానమైన తన స్వక్షేత్రమైన ధనుసు రాశిపై, అలాగే కుంభరాశిపై దృష్టి ఉంటుంది. ఈ దృష్టి వల్ల ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఇబ్బందులు ఎంత వచ్చినా కూడా తట్టుకొని బయటికి బయటపడే అవకాశాలు ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్, ప్రమోషన్లు, ఏమైనా లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. అధికారులతో బాగానే ఉంటుంది. కొంత ఇబ్బంది ఉన్న ప్రెజర్ ఉన్న వర్క్ ప్రెజర్ ఉన్నా కూడా. అలాగే ఈ అష్టమ స్థానంపై కూడా గురువు దృష్టి ఉండడం చేత భార్య ద్వారా వచ్చే ఆదాయంలో ఆదాయం వల్ల కొంత మీకు ఈ యొక్క ఇబ్బందులు తగ్గుతాయి. ఏ స్థానంలో గురువు అంటే ముఖ్యంగా పన్నెండో స్థానము ఆసుపత్రులు, దూర ప్రయాణాలు, ఇన్వెస్ట్మెంట్స్ వీటికి సంబంధించి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ రకాలు కూడా ఎక్కువగా ఖర్చు శుభకార్యాల మీద ఖర్చు పెడతారు ఎక్కువగా చెప్పాలంటే. ఇకపోతే శాస్త్ర ప్రకారము శుభములో యశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం చ ద్వాదశ స్థానగో గురో అని శాస్త్రంలో చెప్పాడు. అనగా గురువు ద్వాదశ స్థానంలో పన్నెండు స్థానంలో సంచారం చేసే సమయంలో శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారట ధనాన్ని.
తీర్థయాత్రలకు, శుభకార్యాలకు, గుళ్ళకు, గోపురాలకు ఎక్కువ ఖర్చు పెడతారు. అలాగే పశు నష్టం ఉంటుంది. అలాగే స్థానచలనం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే తరచూ ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని మీద కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. దాని విషయంలో ఇబ్బందులు అన్నమాట. ఇక గురుడు అర్ధశుభుడు, అందువల్ల జయగురు అంటారు. దోషం ఉన్నప్పటికీ కొంత శుభ ఫలితాలే. రజితమూర్తి కాబట్టి పెద్దగా పూర్తిగా ఆయన యొక్క ఫలితాలు చెడ్డ ఫలితాలు ఇవ్వకుండా యాభై శాతం మాత్రమే ఇస్తాడు. గోచార గ్రహస్థితి అంత బాగా లేకపోయినప్పటికీ కూడా మీకు రజితమూర్తి కాబట్టి కొంతవరకు ఇబ్బందులు తక్కువగానే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే అష్టమశని దోషం పోయింది. పోయిన సంవత్సరం పడ్డ బాధల కంటే ఈ సంవత్సరం బాధలు కొంచెం తక్కువగా ఉంటాయి. మీరేదో కంకర రోడ్లో వెళ్ళే వాళ్ళు డాంబర్ రోడ్డు మీదకి వచ్చినట్టుగా ఉంటుంది. ఆ డాంబర్ రోడ్డు బాగాలేకపోయినా కూడా, అది అంత గతుకుల రోడ్డు అయినా కూడా కంకర రోడ్డు కంటే డాంబర్ రోడ్డు కొంత బెటర్ కదా, అలాగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఇక శని ఆల్రెడీ భాగ్యస్థానంలో శని ఉన్నాడు. శని వల్ల కూడా కొన్ని సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, వివిధ రూపాల కష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేసే ప్రయత్నాలన్నీ కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. మధ్యలో ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఈ రకంగా గ్రహానుకూలత చాలా తక్కువగా ఉందని చెప్పొచ్చు. ఇకపోతే రాహు, అష్టమ రాహు దోషం కూడా ప్రారంభమవుతుంది ఎయిటీన్త్ మే నుంచి. దానివల్ల దేహపీడ మన క్లేశ చతుష్పాద మృగాబ్దయం రాజకోపం ప్రయాణంచ అష్టమస్థానగోపడి అని చెప్పబడింది. రాహు కేతు గారి అష్టమ స్థానంలో సంచారం చేసేటప్పుడు శరీర పీడ అంటే అనారోగ్య సమస్యలు, మనోవిచారము, డిప్రెషన్, ఏదో క్రూర జంతువులు అంటే వీధి జంతు కుక్కల చేత ఇబ్బంది పడే జాగ్రత్తగా వాకింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. పెనాల్టీస్, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోవడం వల్లనో లేకపోతే మీరు వెహికల్స్ నడపడం వల్ల సమయంలో సరిగ్గా నడప చూసుకో జంపింగ్ చేసి సిగ్నల్ జంప్ చేయడం వల్లనో ఏదైనా జరిగే రాజదండనాది భయాలు ఉంటాయి. పెనాల్టీ, గవర్నమెంట్ పెనాల్టీస్, ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా కొంత మధ్యలో ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇక మీకు లాభస్థానంలో గురువు ఉండేవాడు భాగ్యస్థాన వ్యయస్థానంలోకి వచ్చాడు. దానివల్ల ఇంతకుముందు ఉండేదానికంటే ఇప్పుడు కొంత ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు మాత్రం బాగుంటుంది. నాలుగో స్థానం పైన గురువు దృష్టి ఉంది కాబట్టి విద్యార్థులు విద్యలో బాగానే రాణిస్తారు. విదేశీ చదువులకై స్థానభ్రంశం ఉంది కాబట్టి విదేశీ చదువులకై వెళ్ళడానికి ఉన్నత విద్యకు, విదేశీ చదువులు అంటే అమెరికాకనే కాదు, ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రదేశాలకు వెళ్ళి చదువుకునే హయ్యర్ స్టడీస్ ఐఐటి బాంబేలో, ఢిల్లీలో, కలకత్తాలో వచ్చినా కూడా విదేశీ చదువు కిందనే అవుతుంది మనకు. కాబట్టి అలాగా వెళ్ళే చదువు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబపరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలు ఎక్కువగా ఏ స్థానం అంటే హాస్టల్స్ కూడా ఎడ్యుకేషన్ చూపిస్తారు కాబట్టి అక్కడ ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి వైద్యపరమైన అనారోగ్య సమస్యల వల్ల కూడా ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. గొంతు నొప్పి, మెడ నొప్పి, స్పాండిలైటిస్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీ వస్తువులను, మొబైల్స్ను జాగ్రత్తగా ఉంచుకోండి. ఎక్కువగా రాత్రి ప్రయాణాలు చేయకండి. ఇకపోతే వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది, వ్యాపారం కలిసి వస్తుంటుంది. వ్యాపారంలో రావు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి, బాగానే ఉంటుంది. ఇక తోబుట్టువులు మీకు వ్యతిరేకంగా, తల్లిదండ్రులు వ్యతిరేక ప్రచారం చేస్తారు మీ గురించి కొంత. కాబట్టి వారితో మాట్లాడటం జాగ్రత్తగా ఉండండి. తోటి కోలీగ్స్తో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. విదేశీలో ఉన్న వారికి గ్రీన్ కార్డు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎవరికైనా కోర్టు కేసులు ఉంటే, ఉద్యోగాల మీద క్రిమినల్ కే ఏమైనా కేసులు ఉన్నాయనుకోండి, అలాంటివన్నీ కూడా మీ ఫేవర్లో వస్తాయి ఈ సంవత్సరం. ఇక మీరు ఎవరైనా ఉద్యోగం వాలంటీర్ ఇంటర్వ్యూ తీసుకుంటారనుకుంటే తీసుకోకుండా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితులే ఎక్కువ ఉంటాయి. కొత్త ఉద్యోగాలు, ఉద్యోగం లేని వారి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. కర్కాటక రాశి వారికి ఆరో స్థానం పైన గురువు దృష్టి ఉండడం చేత భాగ్యస్థానం కాబట్టి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక అనారోగ్య సమస్యలు మాత్రం తప్పకుండా ఉంటాయి. ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ ధనలాభాలు ఉంటాయి. యాన్సెస్టర్ ప్రాపర్టీ అని వచ్చే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. కొట్టు రెండో స్థానంలో కేతు సంచారం, సింహరాశిలో కేతు సంచారం చేయడం వల్ల మీరు మీరు నోటి అదుపులో పెట్టుకోండి, కొంచెం కోపం తగ్గి తగ్గించుకోండి. అనవసరమైన విషయాల్లో ఏలు పెట్టొద్దు. అల్సర్లు, బొబ్బర్లు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇక ఈ సంవత్సరం మీరు కర్కాటక రాశి వారు చేసుకోవాల్సింది గణపతి ఆరాధన చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దుర్గా సప్తశ్లోకి అష్టమరాహు వస్తున్నాడు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవాలి. కర్కాటక మిథునరాశిలో గురు సంచారం కాబట్టి విష్ణు అధిపతి, విష్ణుసహస్ర పారాయణ చేసుకుంటే కొంత తగ్గుతుంది ఇబ్బందులు. అలాగే ఆంజనేయ స్వామి వాయు వాయుస్థానం కాబట్టి వాయుస్థానంలో ధనకారకుడు ఉన్నాడు కాబట్టి డబ్బులు వాయు గాలిలో ఎట్లా పోతాయో అట్లా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేసుకోండి. దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు ఇవి తగ్గుతాయి. మీ జన్మ నక్షత్రంకు సంబంధించిన స్తోత్రమైనా సరే రోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. ఇవి ఈ కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభమస్తు.